బోధన్ పట్టణంలోని గురువారం నాడు తెలంగాణ ప్రగతిశీల Municipal Workers Union Trade Union Centre of India T U C I ఆధ్వర్యంలో బోధన్ మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ జాదవ్ కృష్ణ గారిని కలిసి బోధన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన పీఆర్సీ వేతనాల బకాయిల గురించి, చనిపోయిన కార్మికుల స్థానంలో పనిచేస్తున్న కార్మికులకు రావాల్సిన వేతనాల గురించి, చనిపోయిన మరియు రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులకు రావాల్సిన పీఎఫ్, పెన్షన్, ఇతర బెనిఫిట్స్ కొరకు అప్లికేషన్ ఫామ్లను నింపి ఇవ్వడం గురించి, పీఎఫ్, ఈఎస్ఐలను రెగ్యులర్ కార్మికుల అకౌంట్లో జమ చేయటం గురించి, చనిపోయిన కార్మికుల స్థానంలో వారి వారసులను నియమించుట తదితర సమస్యల పరిష్కారం కోసం చర్చించడం జరిగింది. అదేవిధంగా కార్మికులకు రావాల్సిన పీఆర్సీ వేతన బకాయిలు, వాటికి చెల్లించాల్సినటువంటి పీఎఫ్, ఈఎస్ఐలకు గాను యాభై లక్షల రూపాయలను రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. ఈ విషయంపై మున్సిపల్ కార్మికుల పలు డిమాండ్లను అంగీకరించిన బోధన్ మున్సిపల్ కమిషనర్ జాదవ్ కృష్ణ సానుకూలంగా స్పందించారు. కమిషనర్ జాదవ్ కృష్ణ గారికి తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ తరపున అభినందనలు తెలపడం జరిగింది.
బోధన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలపైన మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి సమస్యలని వినియోగించుకోవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఒక నాలుగు డిమాండ్లని నెరవేరుస్తున్నట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. దసరా పండుగ కానుక సందర్భంగా దసరా పండుగ కన్నా ముందే మేము గతం నుండి గతంలో వేతనాల కోసమై పోరాటం చేసినప్పుడు వేతనాలు పెరిగినటువంటి పెరిగిన వేతనాలు ఇస్తున్నప్పటికీ కూడా వేతన ఏరియర్స్ బకాయిలు అవి అట్లనే పెండింగ్లో ఉండే వాటిని ఇవ్వాలని చెప్పి గత కమిషనర్ నుండి కూడా అడుగుతూ వస్తున్నాము. అయితే వీటిని ఇప్పుడే యాభై లక్షల రూపాయలు మేము విడుదల చేసినామని చెప్పి కమిషనర్ చెప్పడం జరిగింది. యాభై లక్షల రూపాయలలో కార్మికుల వేతనాలు, వాళ్ళ పిఎఫ్, ఈఎస్ఐ వీటిని కూడా జమ కడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐకి సంబంధించినటువంటి క్లెయిమ్లు కూడా పెండింగ్ ఉంటున్నాయని చెప్పడం జరిగింది. వాటిని ఎప్పటికప్పుడు, ఎందుకంటే సార్ వచ్చిన తర్వాత కమిషనర్ కాబట్టి డిజిటల్ సైన్ అనేటటువంటిది కాక పెండింగ్ ఉన్నాయని చెప్పన్నారు. డెత్ కేసులు కూడా అతనే పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక తొమ్మిది మందిని ఇప్పటికే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ చనిపోయినటువంటి వాళ్ళకు ఆ తొమ్మిది మంది వేతనాలు వాళ్ళకు రాక అతను బాధపడుతున్నారంటే అది కూడా సెటిల్మెంట్ అయిపోయినాయి, వాళ్ళకి కూడా వేతనాలు వేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకా ఒకరు ఇద్దరు ఉంటే చనిపోయిన వాళ్ళే మేము పైకి పంపినాము, రాసి పంపినాము, అక్కడి నుండి రాగానే వాళ్ళని పని మీదకి తీసుకుంటాము అనేటటువంటి సానుకూలంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు మాట్లాడడం జరిగింది. మా టీయూసీఐ తరఫున యూనియన్గా మేము మాట్లాడాము.